నేను ఇంటికి వస్తానంటే నువ్వు రానివ్వు. నేను వచ్చినప్పుడు అంతా ఇంటికి వస్తానని అడగతా. ఇక ఇట్లా కాదు, నువ్వు ఏంటంటే విజయవాడలో గెలిచేస్తే పోతారు. సరే, తర్వాత మనకి అయిపోతుంది. సరే, రండి sir.
Yeah, spent around 6 to 7 months the previous the state elections, sir. Guduru.
Yes, sir.
It was part. It's a
పనిచేస్తే నారాయణ గారితో పని చేయలేదు. I will see in your chambers.
Yes, sir.
Because collector is an institution, so I must see in your chambers. Congratulations, sir. I will also wish you. I'll be coming. Satyam, I will catch up with you.
Yes, sir. These issues I will keep in mind, sir.
Okay, some of these I will discuss separately. మళ్ళీ కాల్ చేస్తాను. Okay, all the best. Good luck. Take care.
మధ్యలో శ్రీ నారాయణ గారితో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల సమీక్ష, అలాగే రాజకీయపరమైనటువంటి సమీక్ష అన్నీ కూడా వారితో కలిసి మాట్లాడుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా అన్ని విషయాలు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులతో కూడా చర్చించి జిల్లా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇద్దరం కలిసి పనిచేస్తామనేటువంటి దానిలోనే ఇప్పటికి 2-3 దఫాలు కలిసాం. అమరావతిలో కలిసాం, ఇక్కడ కలిసాం, మళ్ళీ ఇప్పుడు కూడా కలిసి మాట్లాడుకుంటున్నాం. రేపు కూడా కొన్ని మున్సిపాలిటీలకు సంబంధించిన కార్యక్రమాల మీద ఎమ్మెల్యేలతో మాట్లాడదామని నారాయణ గారు ఇప్పుడే ఫిక్స్ చేశారు. రేపు కూడా వారి కార్యాలయం, వారి ఇంటి దగ్గరే ఈ సమీక్షలను కూడా చేయడం జరుగుతుంది. ఇలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి అన్ని విషయాల్లో అందరం కలిసి పనిచేద్దాం. మన జిల్లా అభివృద్ధిలో అందరికన్నా మనం ముందుండి చేయాలి. ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అనేక కార్యక్రమాలను మనం సాధించుకోవాలనే దాంట్లో మనందరం మాట్లాడుకున్నాం. సమయానికి మాజీ ఐఏఎస్ అధికారి శ్రీ కృష్ణయ్య గారు కానీ, ఇవాళ కొత్తగా వచ్చిన మన జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు కానీ అందరూ కూడా రావడం, నారాయణ గారితో వారి సలహాలు సూచనలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే
అనేక సమస్యల గురించి డిస్కస్ చేసాం. ముఖ్యంగా కొన్ని మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ సమస్య వచ్చిందని నా దృష్టికి తీసుకొచ్చారు. దానికి రేపు ఉదయం 10 గంటలకి ఆ కన్సర్న్ అధికారులు రమ్మన్నాం. వాళ్ళందరితో కూడా కూర్చొని జిల్లాలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు కూడా కూర్చొని యాక్చువల్గా డిస్కస్ చేసి అటువంటి ఇబ్బంది లేకుండా చేయటం. రెండవది సోమశిల డ్యాము, అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్, ఆ గేట్లు కూడా గ్రీస్ కూడా చేయలేదు, అటువంటి పరిస్థితుల్లో ఉందని.
గ్రీజింగ్ కూడా
అదేవిధంగా అక్కడ ఒక టెంపుల్ కూడా యాక్చువల్గా డ్యామేజ్ అయింది, వాటి విషయాలు కూడా రామనారాయణ గారు డిస్కస్ చేశారు. దానికి ఇరిగేషన్ మంత్రి గారితో కూడా ఇవాళ యాక్చువల్గా ఆయన రమ్మని అడిగాము. ఆయన ఈ శనివారం కానీ నెక్స్ట్ శనివారం విజిట్కి వస్తానన్నారు. ఎందుకంటే ఆ కన్సర్న్ మంత్రి, ఆ కన్సర్న్ అధికారులు ఉంటే వెంటనే పనులు అవటానికి ఉంటాయి. అందుకని మేము ఇద్దరం ఆయనకు ఫోన్ చేయటం, ఆయన నెక్స్ట్ సాటర్డే వస్తానన్నారు. ఆయనతో కూర్చొని యాక్చువల్గా అక్కడే డిస్కస్ చేయటం. అలా నెల్లూరులో ఏదైతే ఇరిగేషన్ సంబంధించిన వాటర్ దానికి సంబంధించిన దాని గురించి డిస్కస్ చేయడానికి నిర్ణయించాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరులో ఒకటే అందరికీ చెప్పేది, గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ భయపడి చేసుకోవాలన్నా, పెద్ద వ్యాపారస్తులు వ్యాపారస్తు చేసుకోవాలన్నా, ఒక ఇండస్ట్రీస్ వచ్చి ఇక్కడ పెట్టాలన్నా భయపడుతూ ఉండేవాడు. ఈరోజు అందరూ ఫ్రీ అయ్యారు. నేను నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది, వ్యాపారం చేసుకున్నాడు స్వేచ్ఛగా చేసుకోండి, అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అతిక్రమించొద్దు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు, నెల్లూరు, కడప ఈ రెండిట్లో లేఅవుట్లలో చాలా అక్రమాలు జరిగినాయి, గత ప్రభుత్వం చేశారు, వెంటనే ఎంక్వైరీ కమిటీ వేయమన్నారు. దానికి ఎంక్వైరీ కమిటీ వేసాం. అదేవిధంగా ఈస్ట్ గోదావరి అక్కడ టీడీఎస్ బాండ్లలో చాలా చాలా ఇది జరిగినాయి, వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయమంటే కమిటీలు వేసాం. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నేను అందరికీ ఒకటే చెప్పేది, ప్రతి బిల్డర్కి ఎవరైతే లేఅవుట్లు వేసేవాడు కావచ్చు, బిల్డింగ్లు కట్టేవాడు కావచ్చు, మేము ఇంకా రూల్స్ కూడా వీలైనంత లిబరలైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ కన్సర్న్ బిల్డర్స్ని వాళ్ళు పిలిచి యాక్చువల్గా మాట్లాడతాను. మొన్న విజయవాడలో వాళ్ళు పిలిచి సెక్రటరియట్లో మాట్లాడాను. మళ్ళా కూడా 2-3 తరాలు మాట్లాడతాం. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా జరుగుతుందో అవన్నీ తెప్పించమని అధికారులకు ఆదేశించాను. అవన్నీ వచ్చిన తర్వాత కూర్చొని వీలైనంత వరకు లిబరలైజ్ చేస్తాం. అయితే మీరు కూడా ఆ యొక్క రూల్స్కి అతిక్రమించకుండా చేయండి. అధికారులు కూడా ఆదేశిస్తున్నాం, ఎవరు కూడా 1 వీక్ కంటే ఎక్కువ రోజులు ఫైల్ మీ దగ్గర పెట్టుకోవద్దు.
మున్సిపల్ డిపార్ట్మెంట్ అయితే పైనుంచి కింద ఇచ్చాను ఇన్స్ట్రక్షన్. ఏదైనా ఉంటే మీరు వన్ వీక్ లోపల డిసైడ్ చేసి చెప్పమన్నాను. అందువల్ల అందరూ ప్రెషర్ నుంచి బయటకు వచ్చారు. ఫస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఒక తెలియని భయం నుంచి బయటకు, ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు, సార్ ఒక భయం ఉండింది, ఈరోజు చాలా స్వేచ్ఛ వచ్చింది. అందువల్ల నెల్లూరు జిల్లా, నెల్లూరులో ఉన్న మున్సిపాలిటీ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, వాటన్నిటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేయడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో ఒక్క పైసా లేదు. మున్సిపల్ శాఖలోనే 3,500 కోట్లు కలెక్షన్ ఉంటే మొత్తం సిఎఫ్ఎంఎస్కి తరలించారు, అక్కడ పైసా లేదు. అలా చేశారు. దానికి యాక్చువల్గా అధికారులతోనూ అన్ని డిపార్ట్మెంట్లో మాట్లాడుతున్నాం. త్వరలో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసి ముందుకు పోవటం జరుగుతుంది.
Thank you.